హాయ్ ఎవ్రీవన్, నమస్తే. నేను మీ ఉషానండి. మరో రుచితో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటో చూసేద్దామా? ఈ స్వీట్ బయట నుంచి తెచ్చింది కాదండి, నేను ఇంట్లోనే మరమరాలతో క్షణాల్లో చేసేసుకోవచ్చండి. ఏంటి మరమరాలతో స్వీటా? ఉగ్గాని చేసుకోవడం తెలుసు, ముంత మసాలా చేసుకుంటాం, కానీ ఇలా స్వీట్ కూడా చేసుకుంటారా అని అనుకునేలాగా చేసుకోవచ్చండి. ఈ స్వీట్ మాత్రం సేమ్ మనకి వైట్ కలాకాన్ ఉంటుంది కదా స్వీట్ షాపుల్లో, అలా సాఫ్ట్గా వచ్చేస్తుంది ఈ స్వీటు. ఇక లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అలాగే ప్రాసెస్లోకి వెళ్ళిపోయే ముందు please one like and share for more రుచుల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సోది చెప్పొద్దమ్మా అని అనే లోపల నేను ప్రాసెస్లు చెప్పేస్తున్నానండి. ఫస్ట్ ఒక ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకొని అది సిమ్లో ఉంచి వేడెక్కాక ఒక గ్లాస్ తోటి కానీ కప్పుతోటి కానీ సేమ్ కొలతలు అంటే మెజర్మెంట్స్ కరెక్ట్గా తీసుకుంటే ఈ స్వీట్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. రెండు గ్లాసుల మరమరాలను తీసుకొని ఫ్రైయింగ్ ప్యాన్లో సిమ్లోనే మంట నుంచేసి మనము వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుతూ మాడనివ్వకూడదు, తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో అందుకు కలుపుతూ వీటిని ఇలా వీడియోలో చూస్తున్నట్టు ఇదిగోండి ఇలా పొడి పొడి అయ్యేలాగా మాత్రమే వీటిని ఫ్రైయింగ్ ప్యాన్లో పెట్టేసుకొని వీటిని ఫ్రై చేసేసుకోవాలి. చాలా త్వరగానే అయిపోతాయండి. ఇలా ఫ్రైయింగ్ ప్యాన్లో ఫ్రై చేసుకోవటం వల్ల మనం మిక్సీకి వేసుకున్నప్పుడు ఈజీగా పొడి పొడి అవుతాయండి. అందుకని చెప్పి మనం వీటిని షాలో ఫ్రై చేసుకుంటాము. వీడియోలో చూసినట్టు చూడండి, ఇక్కడ చూడండి, కొద్దిసేపటికే ఇలా మనం వేళ్ళతో నలిచామంటే పొడి పొడిలాగా అవుతాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా ఇవి చల్లగా అవ్వటానికి ఒక ప్లేట్లోకి తీసి పక్కన ఉంచేసేయాలండి. ఇవి చల్లగా అయ్యే లోపల రిమైనింగ్ ప్రాసెస్ మనం చూసేద్దాం. ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టేసుకొని ఏ గ్లాస్తో బొరుగులు తీసుకున్నామో ఆ గ్లాస్ తోటి హాఫ్ కప్పు పల్లీలు తీసుకోవాలండి. ఈ పల్లీలను కూడా మనం దోరగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే ఉంచేసి హై పెట్టేసామంటే మాడిపోతాయి, కానీ లోపల మనకి పల్లీలు అనేవి వేగవన్నమాట. సో ఇలా సిమ్లో ఉంచేసి ఇవి సగం వరకు ఫ్రై అయ్యాక సేమ్ గ్లాస్ తోటి హాఫ్ కప్పు కాజు తీసుకుంటున్నానండి. ఇక్కడ కాజును కూడా ఇలా కలుపుతూ బాగా షాలో ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేయటం వల్ల మనం మిక్సీకి వేసుకోవటానికి పొడిలాగా అవ్వటానికి ఈజీ అవుతుందన్నమాట కాజు కూడా.
ఇవి రెండు ఫ్రై అయ్యాక వీటిని కూడా చల్లార పెట్టేసుకోవాలండి ఒక ప్లేట్లోకి తీసుకొని. తర్వాత నేను ఫస్ట్ షుగర్ తీసుకుంటున్నాను. ఏ గ్లాస్తో తీసుకున్నామో ఆ గ్లాస్కి ఒక హాఫ్ గ్లాస్ తీసుకోవాలండి. రెండు కప్పుల బొరుగులు, హాఫ్ కప్పు పల్లీలు, హాఫ్ కప్పు కాజు, హాఫ్ కప్పు షుగర్ అండి. ఈ షుగర్ ప్లేస్లో మీరు బెల్లమైనా తీసుకోవచ్చు. దాన్ని ఫస్ట్ మిక్సీకి వేసేసుకొని ఇలా పొడిలాగా చేసుకోవాలండి. తర్వాత పావు గ్లాస్ అండి, పావు గ్లాస్ కరెక్ట్ తీసుకుని ఈ షుగర్లో వేసేసి మనం దీన్ని ఈ పాలు షుగర్ బాగా మిక్స్ అయ్యేలాగా చేసుకోవాలి. పావు గ్లాస్ తీసుకున్నాను కానీ ఇంకా కొంచెం ఉంచేసానండి గ్లాస్లో, ఎందుకంటే ఎక్కువ పాలు అవసరం ఉండదన్నమాట. మనం చూసుకొని మనం మిగిలిన పాలు కావాలి అంటే మళ్ళీ ఈ మిశ్రమంలో వేసేసుకోవచ్చు. చక్కెరలో చక్కెరలో ఈ పాలు మొత్తం బాగా కలిసిపోయేలాగా ఒక క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా స్పూన్ తోటి మనం దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చేస్తుంది అనమాట బాగా మిక్స్ చేస్తూ ఉంటే. నేను ఇంకా కొన్ని పాలు అలాగే ఉంచానండి, తర్వాత కావాలంటే వేసుకోవచ్చని. ఆలోపు ఇక్కడ బొరుగులు చల్లగా అయిపోయాయి. మిక్సీ జార్లో మొత్తం బొరుగులు అన్నింటిని తీసుకొని వీలైనంత మెత్తటి పొడి అయ్యేలాగా, సాధ్యమైనంత మెత్తగా అయ్యేలాగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా చూడండి, మనం ఫ్రై చేసాం కదా షాలో ఫ్రై, ఈజీగా మెత్తటి పొడిలా అయిపోతుంది. ఈ మిక్స్చర్ని ఇక్కడ చక్కెర మిశ్రమం ఉంది కదా, దాంట్లో వేసేసుకొని మనము మిక్స్ చేసుకోవాలి. తర్వాత పల్లీలను కూడా వీటిలో వేసేసి మిక్సీ జార్లో నూనె రిలీ వీటి నుంచి ఆయిల్ రిలీజ్ అవ్వకుండా పల్స్ మోడ్లో పెట్టుకొని ఇది పొడి పొడిలాగా వచ్చేలాగా మిక్స్ చేసేసుకోవాలండి. సో దీన్ని కూడా ఈ మిక్సింగ్ బౌల్లో వేసేసుకోవాలి. మొత్తం ప్రతి మనం వేసిన ప్రతి ఇంగ్రీడియంట్ మొత్తం కలిసిపోయేలాగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి. నాకు ఇక్కడ గంటతో సరిగా మిక్స్ అవ్వట్లేదు, అందుకని చెప్పి చేతితోటి బాగా ఇలా మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ కలిసిపోయేలాగా ఇలా చేతితోటి ప్రతిదీ ఇట్లా ప్రెస్ చేస్తూ వేళ్ళ మధ్యలోన మనం దీన్ని ఒక ముద్దలాగా చేసుకోవాలండి. మనం ముందు మీ మిగిల్చుకున్నాం కదా పావు గ్లాస్ పాలల్లో కొన్ని పాలు, ఆ పాలని ఇప్పుడు యూజ్ చేస్తున్నాను. ఇలా కొన్ని కొన్ని పాలు వేసుకుంటూ దీన్ని ఒక చపాతీ డవ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఎక్కువ పాలు అవసరం ఉండవన్నమాట. మనం ఇలా వేళ్ళ మధ్యలో మర్దన చేస్తుంటేనే కాజు నుంచి అలాగే పల్లీల నుంచి ఆయిల్ అనేది రిలీజ్ అయ్యి ఇలా సాఫ్ట్ డవ్ లాగా ప్రిపేర్ అవుతుందండి. పోనీ మనం ఫస్ట్ తీసుకున్న పాలు ఎక్కువ క్వాంటిటీ అయ్యి ఇలా ముద్ద ముద్దలాగా అవ్వకుండా లిక్విడ్గా అయింది అనుకోండి, ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. మరికొన్ని మరమరాలు ఫ్రై చేసేసుకొని ఆ పొడిని ఇందులో వేస్తే సరిపోతుంది. పోనీ ఇలా ముద్ద అవ్వటానికి మనం తీసుకున్న పాలు సరిపోలేదు అంటే మళ్ళీ కొన్ని కొన్ని పాలు యాడ్ చేసుకొని ఇలా ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ముద్దలాగా ప్రిపేర్ అయ్యాక ఒక్క టేబుల్ స్పూన్ గీ తీసుకుంటున్నాను. గీ తీసుకొని మన చేతులకు అంటుకుపోకుండా అనమాట. గీ తీసుకొని ఈ పదార్థానికి మొత్తానికి అయి అంటేలాగా ఇలా మొత్తం మర్దనా చేసుకుంటూ మనం నెయ్యిని అప్లై చేసేసుకోవాలి. ఇదంతా సెట్ చేసుకోవటానికి నేను ఇలా గాజు బౌల్ తీసుకున్నానండి. మీరు గాజు బౌల్ కాకపోయినా ఒక ప్లేట్లో అయినా మనం బేకింగ్ చేసేకి కేక్ బేక్ చేస్తాం కదా, ఆ బేక్ ట్రేలో అయినా ప్లేట్లో అయినా తీసేసుకోవచ్చు. అడుగున కొంచెం నెయ్యి వేసేసి ఇలా కొన్ని నేను కాజు, బాదం, పిస్తా ఇలా చిన్న చిన్నగా పీసెస్ చేసుకున్నానండి, ఇంకా కలర్ఫుల్గా కనపడటానికి. దీన్ని అడుగుని ఇలా మొత్తం వేసేసుకోవాలన్నమాట. మనకి ఎన్ని డ్రై ఫ్రూట్స్ కావాలంటే అన్నీ. సో ఇలా డ్రై ఫ్రూట్స్ తోటి మొత్తం సెట్ చేసి పెట్టుకున్న బౌల్లోకి మనము ఇప్పుడు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మరమరాల ముద్దని మొత్తం ఇలా మొత్తం నీట్గా సెట్ చేసుకోవాలండి. కొంచెం కొంచెం పెట్టుకుంటూ నేను ఫస్ట్ హాఫ్ ముద్ద తీసేసుకొని ఇక్కడ సెట్ చేసేసుకున్నాను. తర్వాత రిమైనింగ్ కూడా తీసుకొని ఇలా నీట్గా వేళ్ళతోటి ప్రెస్ చేసేస్తూ ఎక్కడ ఎయిర్ గ్యాప్స్ లేకుండా మొత్తం ఫిల్ చేసుకోవాలండి. ఈ బాక్స్లో మొత్తం మనం మిక్స్ చేసుకున్న పదార్థం అంతా ఇలా పైన మొత్తం నీట్గా సెట్ అయ్యేలాగా ప్రెస్ చేసేసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ బోర్లిచ్చేసి దీన్ని రివర్స్ చేసుకొని మనం ఇట్లా టూ త్రీ టైమ్స్ ట్యాప్ చేసామంటే ఆటోమేటిక్గా మనం గీ అప్లై చేసాం కదా, ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. సో సింపుల్గా ఫైనల్గా మనం మరమరాలతో స్వీట్ కలాకాండ్ చేసేసుకోవచ్చు. ఇలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు చెప్పేంత వరకు మీరు తిన్నవాళ్ళు తెలుసుకోలేరు దీన్ని మరమరాలతో చేసాము అంటే. సో సీక్రెట్గా చేయండి, మీ వాళ్ళతోటి శబాష్ అనిపించేసుకోండి ఇలా మరమరాలతో స్వీట్ చేసేసి. అప్పటికప్పుడండి, అనుకోకుండా అతిథులు వచ్చినప్పుడు, చిన్న చిన్న ఫంక్షన్ జరిగినప్పుడు ఇలా డిఫరెంట్ స్టైల్గా మీరు మరమరాలతో స్వీట్ చేసేసి అందరికీ సర్వ్ చేసేసుకోండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ కదండి, చాలా సింపుల్గా చెప్పేశాను కదా. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని రుచుల కోసం మన పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పేజ్లో ఇంకా ఇంట్లోనే ఈజీగా నెయ్యిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అలాగే ఇన్స్టెంట్గా వైట్ కలాకండ్ ఎలా తయారు చేసుకోవాలో కూడా నేను రెసిపీ చేసేసి మీకు ఇక్కడ డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తున్నాను. ఒకసారి అవి కూడా చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి compulsory. Thank you for watching. మరో రుచితో మీ ముందుకు వచ్చేస్తాను నెక్స్ట్ వీడియోలో. Bye bye.